Ongole నగరంలోని ట్రంక్ రోడ్డును వంద అడుగుల రోడ్డుగా విస్తరించేందుకు నగరపాలక సంస్థ అధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో ట్రంక్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాలకు ఇప్పటికే మార్కింగ్ చేయగా తాజాగా యజమానులకు నోటీసులు అందించడంతో వస్త్ర వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంక్ రోడ్డు దుకాణాల యజమానులు సమావేశం ఏర్పాటు చేసి ట్రంక్ రోడ్డును వంద అడుగులకు విస్తరించేందుకు తాము సిద్ధంగా లేమని నేడు జరిగిన విలేకరుల సమావేశంలో దుకాణాల యజమానులు తేల్చి చెప్పారు. గతంలో రెండు వేల మూడులో tdp ప్రభుత్వ హయాంలో ఏమీ ఆశించకుండా ట్రంక్ రోడ్డు విస్తరణకు తాము అంగీకరించామని trunk road shop welfare association అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ అన్నారు. ఇప్పుడు వంద అడుగులు చేస్తామంటే తమ బతుకులు రోడ్డున పడతాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వందల నలభై షాపులు ఉన్న ట్రంక్ రోడ్డు నందు విస్తరణ పనులు జరిగితే నూట నలభై దుకాణాలు పూర్తిగా కనుమరుగవుతాయని, వాటిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న ఆ కుటుంబాల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. ఇప్పటికే నగరానికి అనేక మాల్స్ రావడం పట్ల తమ వ్యాపారాలు పూర్తిగా పడిపోయాయని పలు దుకాణాల యజమానులు ఆవేదన చెందారు. అధికారులు నష్టపరిహారం కింద ఇస్తామని చెప్తున్న టీటీఆర్ బాండ్లు తమకు వద్దని, వాటి వల్ల తమకు ప్రయోజనం ఉండదని వారు వాపోయారు. ఈ కార్యక్రమంలో secretary Devata Vinod, vice president Chimakurthi Raghuram, treasurer Srinivasa Kumar తో పాటు పలు దుకాణాల యజమానులు పాల్గొన్నారు.
నా పేరు Kurapati Satyanarayana, the trunk road shop owners welfare అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్నాను. గత రెండు వేల రెండు రెండు వేల మూడవ సంవత్సరంలో కూడా ట్రంక్ రోడ్డు విస్తరణ ప్రతిపాదన అప్పటి నాయకులు ఎక్కల తులసిరావు గారి సమక్షంలో వచ్చినప్పుడు మేము కూడా ఒక అసోసియేషన్ ఫార్మ్ అయ్యి దాని ఆధ్వర్యంలో అప్పటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత కలెక్టర్ గారితో పలు సమావేశాలు నిర్వహించి ఆ యొక్క విస్తరణ సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించాము. ఆ రోజు మన అల్లూరి స్వీట్స్ దగ్గర కానీ సుమారు ఇరవై ఆరు అడుగుల రోడ్డు మాత్రమే ఉన్నది. కానీ అప్పుడు మన నాయకుల యొక్క సుహృద్భావ వాతావరణంలో వారి సూచన మేరకు మేము నలభై ఎనిమిది అడుగులకు పెద్ద మనసుతో అంగీకరించి ఎటువంటి పరిహారం కోరకుండా మేము అంగీకరించి మేము స్వచ్ఛందంగా సహకరించాము. ఆ సందర్భంగా సుమారు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు షాపులు పగలగొట్టుకొని రోడ్డు మీద ఉన్నాము. ఆ తొమ్మిది నెలలు కూడా ఆ యొక్క నరకం మళ్ళీ ఇంకో ఎవరికి రాకూడదని అప్పుడు మేము కోరుకున్నాము. ఆ సమయంలో చర్చలలో నాటి తెలుగుదేశం నాయకులు మరలా మీ ట్రంక్ రోడ్డు జోలికి రామని చెప్పి మాకు హామీ ఇచ్చున్నారు. కాబట్టి మేము నిశ్చింతగా ఇప్పటివరకే ఉన్నాము.
తర్వాత ఇప్పుడు మధ్యలో కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు ఈ ప్రస్తావన తెచ్చినప్పటికీ గతంలో నాయకులు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మన్నించి వారు ఈ యొక్క విస్తరణ సమస్యను పక్కన పెట్టారు. దా వారికి ధన్యవాదాలు. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత ప్రభుత్వం రోడ్డు విస్తరణలో భాగంగా ఇవాళ వంద అడుగుల ప్రపోజల్ తీసుకొని వచ్చారు. ప్రస్తుతం రెండు వందల నలభై షాపులకు గాను మున్సిపాలిటీ వారి లెక్కల ప్రకారమే నూట నలభై షాపులు పూర్తిగా డిసపేర్ అయిపోతాయి, అంటే కనపడవు, అంటే మా అస్తిత్వమే ఉండదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయము, ఈ షాపులన్నీ కూడా వంద సంవత్సరాల నుంచి తరతరాలుగా మేము సంపాదించుకున్న ఆస్తి. మేము ఎటువంటి ఆక్రమణలు పాల్పొనకుండా ప్రతి సంవత్సరం పన్నులు కట్టుకుంటూ ఒక చట్టబద్ధమైనటువంటి పౌరులుగా జీవిస్తున్నాం. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ నూట నలభై కుటుంబాల్లో కూడా సుమారు వంద కుటుంబాలు వైశ్య కమ్యూనిటీకి చెందినవి. ఇక్కడ ఒక చిన్న విషయం మేము మనవి చేస్తున్నాను. మా వాళ్ళు లేకపోయినా కూడా కడుపు మార్చుకొని ఉంటారు, కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని ప్రస్తావించేటువంటి మనస్తత్వం మనకు కాదు. వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ మా వాళ్ళ విషయం మెంటాలిటీ అది. కాబట్టి నేను ముఖ్యంగా కోరుకునేది ఏమిటి అంటే నూట నలభై షాపులు పూర్తిగా పోయినా మళ్ళీ ఇంకొక నలభై యాభై షాపులు పార్షియల్గా ఎఫెక్ట్ అవుతాయి వంద అడుగులు అయితే. కాబట్టి మేము దాని మీద ఒక మూడు నాలుగు జనరల్ బాడీ సమావేశాలు ఏర్పాటు చేశాము. ఆ సందర్భంలో మా జనరల్ బాడీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఈ యొక్క రోడ్డు విస్తరణను ఒప్పుకోలేదు. కాబట్టి మేము ఒకటే చెప్పే, దయచేసి ఈ యొక్క చిన్న రెండు మూడు ఫర్లాంగుల బిట్టుని వదిలివేసి ప్రత్యామ్నాయ మార్గాలు డెవలప్ చేయవలసిందిగా కోరుచున్నాము. తరువాత ఇప్పటి వరకు కూడా మేము ఎమ్మెల్యే గారితో సుహృద్భావ వాతావరణంలో మా శ్రేయోభిలాష సూచన మేరకు మేము మీడియా వరకు రాలేదు, వారితో స సత్సంబంధాలు నెలకొల్పే ఉద్దేశంతో. కానీ ఇప్పుడు మా శక్తికి మించి వ్యవహారం అయిపోయింది కాబట్టి ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మూడు సా దాదాపు మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే గారితో మేము ప్రస్తావించినప్పటికీ వారు ఈ యొక్క రోడ్డు విస్తరణ విషయంలో ఎందుకనో వారు మాతోటి రాజీ పడటం లేదు. కాబట్టి మేము ముఖ్యంగా కోరుకునేది ఏమంటే ఈ యొక్క ఈ ప్రస్తుతం విస్తరణను ఆపుకోనండి. కాని పక్షంలో ఇది నేను ఇప్పుడు ఇవాళ ఇప్పుడు జనరల్ బాడీ కాల్ఫర్ చేస్తున్నాను, దాంట్లో ఆమోదం పొందాలి. అరవై అడుగుల వరకు విస్తరిస్తే ఈ నూట నలభై షాపుల వారు కాస్త నలభై షాపుల వరకే లిమిట్ అవుతాయి. అప్పుడు గవర్నమెంట్ మీద కూడా భారం ఉండదు. తర్వాత ఇంకొక విషయం, ఇక్కడ నా డిమాండ్లు ముఖ్యంగా ఉన్నాయి. ఈ నలభై లేదా ముప్పై ఎనిమిది షాపుల వాళ్ళకి కంపల్సరీగా వారికి సైటు అలాట్ చేయాలి. ఏదైతే పూర్తిగా కోల్పోతున్నారో వాళ్ళకి సైట్ అలాట్ చేసి షాపులు కట్టించి షాపులు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే మా యొక్క షాపుల జోలికి రావాలని కోరుతున్నాను. తర్వాత ఎవరైతే పార్షియల్గా ఎఫెక్ట్ అవుతారో వాళ్ళకి కాంపెన్సేషన్ చెల్లించాలి. టీడీఆర్ బాండ్స్ ఇవాళ చెల్లుబాటులో లేవు. వందకి నలభై పైసలు మాత్రమే మార్కెట్లో ఉన్నాయి. అది ఎవరు కొంటారో లేదో తెలియదు. తర్వాత ఈ మధ్య రీసెంట్గా వైజాగ్లో గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్స్ అలాట్ చేసి సుమారు నూట యాభై కోట్లు క్యాన్సిల్ చేశారు. కాబట్టి ఈ బాండ్స్ అనేది ఎంతవరకు నమ్మాలో మాకైతే తెలియదు. కాబట్టి మాకు కా మానిటరీ కాంపెన్సేషన్ ఎవరైతే షాపులకు పాక్షి పాక్షికంగా పోతున్నారో వాళ్ళకి క్యాష్ ఇస్తే ఆ డబ్బులు పెట్టుకొని వీళ్ళు రిపేర్ చేసుకోవాలా. ఎందుకంటే ఏ షాప్ కానీ ఇచ్చినా కూడా ఇవాళ ఐదు నుంచి పది లక్షలు మినిమం అవుద్ది. వ్యాపారాలు అంతంత మాత్రమే. కాబట్టి మీరు దయచేసి మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు సానుకూలం చేయవలసిందిగా కోరుచున్నాను. మేము కూడా మీ యొక్క ప్రజల్లో భాగమే. మా యొక్క క్షేమం చూడాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది.
నా పేరు దేవత్ వినోద్ కృష్ణారావు. ఈ ట్రంక్ రోడ్డు అసోసియేషన్లో సెక్రటరీగా ఉన్నాను. మా కోరిక ఒకటేనండి, ఇది అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ ట్రంక్ రోడ్డు అనేది వన్ వే ట్రాఫిక్లోనే నడుస్తుందండి. ఇది టూ వే కాదండి, మొదటి నుంచి వన్ వే కిందే ఉంది. ఇది ఓల్డ్ టౌన్. మీరు గమనించినట్టయితే ప్రతి ఊర్లో, విజయవాడలో కానివ్వండి, నెల్లూరులో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, అన్ని ఊళ్ళలో వన్ టౌన్ అనేది ఒకటి ఉంటుంది, వన్ వే ట్రాఫిక్ అని ఒకటి ఉంటుంది. మీరు అవన్నీ విస్తరణలను పెట్టుకోవాలనుకుంటే చాలా సాధ్య కష్టసాధ్యమైన పని కాబట్టి అన్ని ప్రభుత్వాలు కూడా ఓల్డ్ టౌన్ని అలానే వదిలేసి మిగతా ప్రత్యామ్నాయ కొత్త కొత్త మార్గాలు ఎన్నుకున్నాయి. అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే, ఇది ఓల్డ్ టౌను, ఇది వాకర్ స్ట్రీటు, సరదాగా వచ్చి కొనుక్కునే స్ట్రీటు. అందులో ఇప్పుడు మాల్స్ వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ అనేది నేరుగా మాల్స్కి వెళ్ళిపోతున్నారు తప్పితే ఇక్కడ ట్రంక్ రోడ్లో వన్ వే ట్రాఫిక్లో ఉండి ఎటువంటి ట్రాఫిక్ జాములు యాభై అరవై ఏళ్ళుగా లేదు. ఈ ప్రెసిడెంట్ మీరు కనుక గమనించారంటే ఎక్కడ ట్రాఫిక్ ఆగట్లేదు, సాఫీగా జరిగిపోతున్నది. కాబట్టి కానీ రోడ్డు డెవలప్మెంట్ చేయాలని కోరినప్పుడు ఒకసారి ఇచ్చాము మేము ఆల్రెడీ. మళ్ళా పదే పదే ఇచ్చి మా అస్తిత్వాన్ని కోల్పోలేము. మేము షాప్ అనేదే లేకుండా ఉండి నేను మేమేం చేయాలి, మాకు ఇంకో మార్గం లేదు. మాకు ఈ షాప్ మీద పెట్టుకునే బతికేవాళ్ళం మేము. చాలా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు ఈ రోడ్లు అందరూ కూడా. కావున దయ ఉంచి ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనస్ఫూర్తిగా అందరూ కూడా ఏకతాటి నిర్ణయం మీదన ఈ విస్తరణ వ్యతిరేకిస్తున్నాం. కాదు, విస్తరణే కావాలని కోరినందున అరవై అడుగులకైతే మేమందరం సుముఖంగా సమ్మతిస్తామని మేమందరం మీడియా ముఖంగా మేము తెలుపుకుంటున్నాం.
ఉంది.
ఇప్పుడు నలభై ఎనిమిది రోడ్డులో నలభై ఎనిమిది అడుగుల ఉన్నటువంటి రోడ్డులో అటుపక్క ఇటుపక్క ఆరు అడుగులు ప్లాట్ఫామ్ కింద విభజించి ఉన్నందువల్ల మధ్యలో వినియోగంలోకి వచ్చింది కేవలం ముప్పై ఆరు అడుగులే వచ్చింది. మీరు కనుక అరవై అడుగులకి విస్తరించినట్టయితే ఈ ప్లాట్ఫామ్ను కూడా కలుపుకొని రెండు పక్కల కూడా రెండు పన్నెండు అడుగులు అంటే ఇరవై నాలుగు అడుగులు అడుగు అడుగులు మీకు ఉపయోగంలోకి వస్తుంది. కాబట్టి చాలా వరకు ట్రాఫిక్ తగ్గిపోతుంది. మిరియాలపాలెం సెంటర్లో మీరు చూసినట్టయితే డివైడర్ పెట్టే ఉంది ఆల్రెడీ, అది డబుల్ రోడ్డు ఉంది, అది అరవై అడుగులు కిందే ఉంది. అది ఆ విధంగా చేసినా కూడా చాలామంది నష్టపోవడం తగ్గుద్ది. కాబట్టి ఆ విధంగా చేయమని కోరుకుంటున్నాం. అప్పుడు డబుల్ రోడ్డు వస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్లాట్ఫామ్ లేకుండా ఈ అరవై అడుగులు చేస్తే బాగుంటుందని మా కోరిక.
సార్, నా పేరు చీమకుర్తి రఘురామ్ అండి. ట్రంక్ రోడ్డు అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. గతంలో రెండు వేల మూడో సంవత్సరంలో కూడా మేము అబ్జెక్ట్ చేశామండి. చేస్తే అప్పుడు వైశ్య నాయకులు కానీ మన ఎక్కల తులసిరావు గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇంకా ఫ్యూచర్లో ఎటువంటి విస్తరణ జరగదు మీకు అని ఆ రోజున హామీ ఇచ్చున్నారు. వైశ్య నాయకులైతేనేమి, మన మున్సిపల్ చైర్మన్ గారు, తెలు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి మీకు ఫ్యూచర్లో ఇంక ఎటువంటి విస్తరణ జరగదు కాబట్టి మీరు ఏమీ ఆశించకుండా నష్టపరిహారం ఏమి కోరకుండా కనుక ఇచ్చే పని అయితే మేము సదరు ఇరవై ఎనిమిది అడుగుల్ని నలభై ఎనిమిది అడుగుల కింద చేస్తాము, మీరు ఆశించే పని అయితే వంద అడుగులు కొడతామని ఆ రోజునే చెప్పారు.
తెలుగుదేశం పార్టీ.
అప్పుడు మేమేం చేశామంటే, వద్దండి మాకు, మేము కోల్పోయినా పర్వాలేదు, మేము తర్వాత కట్టించుకోగలమని చెప్పి ఒక సంవత్సరం పాటు కట్టు కట్టుబడులు కానీ ఏదైనా కానీ ఒక సంవత్సరం పాటు జరిగినాయి. ఆ రోజునే మేము రిటర్న్గా అడిగాం వాళ్ళని, మీరు కనుక ఏదైనా రికార్డుల్లో రాసి మాకు ఫ్యూచర్లో ఇంకా జరగదు అని హామీ ఇవ్వండి సార్ అంటే, అట్లా రిటర్న్గా ఎప్పుడు రాయడానికి లేదండి, కానీ ఇంకా మేమందరం ఉంటాం కాబట్టి ఎప్పుడు ఇది జరగదు అని నలభై ఎనిమిది అడుగులుగా తీసుకోవడం జరిగింది. తర్వాత మధ్యలో వచ్చిన వాళ్ళు అటు ఆరు అడుగులు ఇటు ఆరు అడుగులు ప్లాట్ఫామ్ తీసేస్తాము, మీకు ఫ్రీగా ఉంటుందని అంటే అప్పుడు మా వాళ్ళు కొంతమంది ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు మేము అనేది ఏంటంటే అటు ఆరు అడుగులు ఇటు ఆరు అడుగులు ప్లాట్ఫామ్ ఉన్నది, ప్లస్ ఇంకో సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాము. అందువల్ల టోటల్ కల్టివేషన్లోకి వచ్చేది అరవై అడుగుల రోడ్డు అవుతుంది. అప్పటికి మా వ్యాపారాలు చాలా నష్టపోతాం మేము. మళ్ళీ మొదలెట్టుకొని మళ్ళీ ఎలివేషన్స్, మళ్ళీ ఫర్నిచరు, మళ్ళీ సీలింగ్స్ అన్నీ వేసుకోవడానికి మాకు దగ్గర దగ్గర ఆరేడు నెలలు టైం పడుతుంది. అయినా సరే ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఆ ప్రపోజలు వీళ్ళ సభ్యులందరితో కూడా ఇంకా చర్చించలేదు. వాళ్ళతోటి చెప్పి ఒప్పించి అరవై అడుగులు ఇవ్వడానికి కనుక మాకు సమ్మతమని వాళ్ళందరూ చెబితే లోగడ ఇచ్చిన దానికి కూడా మేము నష్టపరిహారం అడగాలనుకుంటున్నాం. ఎందుకంటే అప్పుడు ఇదే గవర్నమెంటు, ఇప్పుడు ఇదే గవర్నమెంటు. లోగడ మేము పది నుంచి పన్నెండు అడుగులు ఫ్రీగా ఇచ్చున్నాము, ఇప్పుడు ఒక మళ్ళీ పన్నెండు అడుగులు. సో ఇట్లా ఇచ్చుకుంటూ పోతే అసలు ట్రంక్ రోడ్డు అనేది నామరూపాలు లేకుండా రూపుమాసిపోతుంది. అందువల్ల మేము కోరేది ఏంటంటే వాళ్ళు సహకరించమని ప్రార్థించినందువల్ల మధ్యలో డివైడర్ కూడా మేమే అరేంజ్ చేసుకుంటామని చెప్పాం. మధ్యలో డివైడర్ మేమే అరేంజ్ చేస్తాం, అటు ఇటు మీకు వెహికల్స్ వెళ్ళడానికి వీలుగా ఉంటుందండి అని కూడా చెప్పాం ప్రాక్టికల్గా. ఇప్పుడు దిబ్బల రోడ్డు కానీ సుందరయ్య భవన్ రోడ్డు కానీ ఇట్లా కొన్ని రోడ్స్ ఉన్నాయి, అట్లా సెంటర్ పార్కింగ్ కానీ సెంటర్ డివైడర్స్ పెట్టి అటు ఇటు వెహికల్స్ ఫ్రీగానే వెళ్తున్నాయి. ఆ రకంగా చేయమంటున్నాం మేము. ఎందుకంటే ఇది పురాతనమైన రోడ్డు, కార్ పార్కింగ్ లేదు, ఎప్పుడు ఫెసిలిటీ ఉండదు ఇక్కడ. కార్ పార్కింగ్ వంద అడుగులు చేసినా ఇక్కడ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉండదండి. ఎందుకంటే ఆ వెండర్స్, ఆ ఫ్లవర్స్ వాళ్ళు, ఆటోల వాళ్ళు, సైకిల్స్ వాళ్ళు మొత్తం ఆపేస్తారు కాబట్టి కార్ పార్కింగ్ అనేది మాత్రం ఉండదు ట్రంక్ రోడ్లో మాత్రం. సో అందువల్ల మేము మా ప్రతిపాదనల్ని మీ ముఖంగా ఎమ్మెల్యే గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ తెలియపరచాలని ఈ సమావేశం ఏర్పాటు చేశాం. అది మీరందరూ సహకరించాలి మాకు.
పేరు శ్రీనివాస్ కుమార్, ట్రెజరర్ని.
ఇప్పుడు నిన్న సాయంత్రం వంద అడుగులకి నోటీసులు వచ్చినాయి. ఈ వంద అడుగులు తీసుకున్నా కూడా ఏ షాపు ఇంతకంటే ఎక్కువ లోతు లేదండి. దరిదాపుగా నూట ముప్పై షాపులు పూర్తిగా మాయమైపోతాయి. ఆ తర్వాత మిగతా షాపులు కూడా దేనికి పని రాకుండా పోతాయి. తర్వాత ఇది ఆస్తి ఒకటే కాదండి, ఇది రెండు వందల కుటుంబాలకి, కుటుంబాలే కాదు వంశాలకి, రెండు వందల వంశాలకి జీవనాధారం. ఒక వంశంలో ఒక సమర్థుడు ఉంటాడు, ఒక అసమర్థుడు ఉంటారు. సమర్థులకి ఇదే ఆధారం, అసమర్థులకి ఇదే ఆధారం. ఇది లేకపోతే ఆ వంశం వంశం తారుమారు అయిపోతుందండి. అదే కాకుండా ఈ యొక్క షాపు చిన్న షాపే, వాళ్ళకి ఆ వంశానికి పిల్లకాయలు, పెళ్ళిళ్ళు, ఆరోగ్యాలు, ఉద్యోగాలు, తర్వాత అందరూ సీనియర్ సిటిజన్స్ అండి. ఒక్కళ్ళకి కూడా ఇప్పుడు పనిచేసి కూలి మనిషిగా పోవడానికి శక్తి లేదు, వ్యాపారం పెట్టుకునే శక్తి లేదు. వాళ్ళకి దాని మీద వచ్చే అద్దె ఏదో అంత అదివరకే వాళ్ళ యొక్క జీవనాధారం. దయచేసి పెద్ద మనసుతో ఆలోచించి మా ప్రెసిడెంట్ గారు మిగతా వాళ్ళు చెప్పిన ప్రపోజల్స్కి కనికరించి ఒప్పుకోవాలని మా ప్రార్థన.
రెండు వేల రెండులో మాకు నోటీసులు ఇచ్చి రెండు వేల మూడులో రోడ్లు కొట్టుకున్నారు. మళ్ళా రెండు వేల పదమూడులో ఇదే ప్రాసెస్లోకి వస్తే కొంతమంది కోర్టును ఆశ్రయించారు, కొంతమంది పెద్దవారితో చర్చలు జరిపి ఆ రోజు ఆ ఎక్స్టెన్షన్ జరగకుండా ఆపుకున్నాము. ఇన్నేళ్ల నుంచి ఈ ట్రంక్ రోడ్డు అనేది మా పూర్వీకుల నుంచి మాకు సంక్రమించిన ఆస్తి. దీని మీద జీవనోపాధితో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. మరి ఈ కుటుంబాల పరిస్థితి ఏంటి? మేము అందరమీ ఒప్పుకున్నాము అని చెప్పారు. మేము ఏ మీడియా వాళ్ళతో ఈ రోజు వరకు మాట్లాడలేదు. మా ట్రంక్ రోడ్లో షాపుల వాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోలేదు. ప్రతి పట్టణంలో పాత బస్తీ కొత్త బస్తీ అని ఉంటుంది. పాత బస్తీ కింద ఈ మూడు పర్లాంగులు వదిలేయటానికి కుదరదా? ఎందుకు మా బాధలు మీకు అర్థం కావట్లేదు? మీడియాతో మాట్లాడి పోరాడే అంత ఓపిక మాకు లేదు. మేమంత గొప్పవాళ్ళం కూడా కాదు. అరవై అడుగుల రోడ్డుకి ఇప్పుడు ఒప్పుకుంటున్నాం అంటున్నారు. మరలా ఇదే ఫ్యూచర్లో జరిగితే దీనికి శాశ్వత పరిష్కారం ఇవ్వండి. మేం పోరాడేది కాకుండా మా పిల్లలు కూడా ఎక్కడ పోరాడతారు? ప్రతి ఒక్కరికి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ ఉన్నాయి. ఓపెన్గా చెప్పుకునే వాళ్ళు కొంతమంది, చెప్పుకోలేని వాళ్ళం కొంతమంది. మా ఒపీనియన్ అయితే ఈ కొద్ది స్థలాన్ని మాకు వదిలేసి మా చుట్టుపక్కల ఏరియాని డెవలప్మెంట్ చేసుకొని ఇంకో మార్గాన్ని అనుసరించాలనేది మా ఒపీనియన్.
నా పేరు సిహెచ్ పద్మజ. మస్తాన్ దర్గా కాడ మాధురి కాంప్లెక్స్లో ఫస్ట్ రెండు షాపులు మావే. ఇన్నాళ్ళ నుంచి దాని మీద దాని మీదే నా జీవనాధారం. మా అత్తగారోళ్ళు దాని మీదే మాకు ఇచ్చారు, మాకు అదే జీవనాధారం. ఆయన కూడా లేరు నాకు,
ఏడబాక
దాని మీదే ఆధారం.
ఏడబాక ఏడబాక.
రోడ్డు మీద పడితే ఇంకా నా బతికే ఉంది. అది కొట్టేస్తే అది కొట్టేయటం నాకు ఇష్టం లేదయ్యా.
ఇది కొట్టేయటం నాకు ఇష్టం లేదు. ఇలాగే చాలు, నా జీవితం వెళ్ళిపోద్ది. ఇంకా తర్వాత సంగతి నాకు తెలీదు.
నా పేరు పద్మ, నాది కర్రీస్ పాయింట్. నా దాని మీదే నా పిల్లలకి అదొక్కటే నాకుంది షాపు, అదొక్కటే దాని మా దానివల్ల నాకు ఉపాధి అనమాట. నా పిల్లలు ఇద్దరిని చదివించుకునేది కూడా దాని మీదే. అది లేకపోతే నా జీవనోపాధి పోయినట్టే లెక్క. అప్పులు ఉన్నాయి, పిల్లల ఫీజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ సమస్యలే. అది ఇప్పుడు అది లేదనుకోండి, ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా?